హాయ్ ఫ్రెండ్స్, అందరికీ విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు. సో ఇవాళ అయితే మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి బొబ్బట్లు. ఇవంటే నాకు చాలా ఇష్టం, నా ఫేవరెట్. బొబ్బట్లు అయితే చాలా టేస్టీగా అదిరిపోయాయి. నెక్స్ట్ ఇక కర్రీస్లోకి వచ్చేస్తే అమ్మ వంకాయ కర్రీ వేసింది. ఫ్రెష్ వంకాయలు తీసుకొచ్చిన నిన్ననే మార్కెట్ నుంచి. మంచిగా వంకాయ కర్రీ వండింది. టేస్ట్ అయితే అదిరిపోయింది. అట్లా నోట్లో పెట్టుకోగానే నాకైతే అసలు సూపర్ అనిపించింది టేస్టు. నెక్స్ట్ అట్లనే ఆలు కర్రీ చేసింది, అదే పొటాటో. అందులో కూడా బగారాకు, వెరైటీ వెరైటీ ఐటమ్స్ అన్నీ వేసి, ఎప్పుడు మా అమ్మ కర్రీ వండినా ఒకే రకం వండదు, వెరైటీగా వెరైటీగా వండుతుంది. కానీ ఆ టేస్ట్ మాత్రం అదిరిపోతుంది అసలు. నెక్స్ట్ ఒక రెండు మ్యాంగోస్ కూడా తీసుకొచ్చిన, వాటితోటి పీసెస్గా కట్ చేసి పచ్చడి చేసింది. అది కూడా సూపర్ ఉంది అసలు. సమ్మర్ అంటేనే మనకి మ్యాంగోస్, అందులో ఇక కొత్త మ్యాంగో పచ్చడి అన్నట్టు. సో టేస్ట్ అయితే రైస్లో పెట్టుకొని తింటే అదిరిపోయింది. దాంతోపాటు మ్యాంగో పీసెస్ తింటే అసలు ఆ మజానే వేరు. సమ్మర్లో తింటే ఇంకా కిక్కే వేరు అసలు. ఓకే, అందరికీ మన వీడియోస్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను మరి, బాయ్ ఫ్రెండ్స్.